ఈ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు జూన్ 4న వెలువడనున్నాయి. ఏపీతో పాటుగా దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాలు కూడా అదే రోజు వెలువడతాయి. అయితే కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ, ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని కాంగ్రెస్ మరోవైపు గట్టి పట్టుదలతో ఉన్నాయి. అయితే ఫలితాలు ఎలా ఉండబోతాయోనన్న అన్ని పార్టీల్లోనూ వ్యక్తమవుతోంది. మరోవైపు జాతీయ స్థాయిలో ఈసారి ఎన్డీయే కూటమికి తగినన్ని సీట్లు లభించే అవకాశం లేదని పలువురు సెఫాలజిస్టులు చెబుతున్నారు. దీంతో ఇండియా కూటమి అధికారం చేపట్టేందుకు వ్యూహాలు రచిస్తోంది. సీట్లు తక్కువ వస్తే ఏం చేయాలి, ఎవరెవరిని తమవైపు తిప్పుకోవాలి అని ముందుగానే వ్యూహరచన చేస్తుంది ఇండియా కూటమి. ఏపీలో టీడీపీతో బీజేపీ జతకట్టడంతో ఇండియా కూటమి చూపు జగన్పై పడినట్టు తెలుస్తోంది. సో సోనియాగాంధీ చూపు ఏపీ వైపు పడింది. ఏపీలో అధికార వైసీపీతో పాటు విపక్షంలో ఉన్న పార్టీలకు సైతం కాంగ్రెస్ పార్టీ గాలం వేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. తమతో కలిసి వచ్చే పార్టీలను కలుపుకొని కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఏపీ ఎన్నికల్లో అధికారంలో తమదే అనే ధీమాలో ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి కావాల్సిన పూర్తి మెజారిటీ వస్తుందని సోనియా కూడా బలంగానే నమ్ముతున్నారు. జగన్ ప్రభుత్వం రాకపోయినా కొన్ని సీట్లయితే ఇండియా కూటమికి కలిసి వస్తాయనే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్టు తెలుస్తోంది. కేంద్రంలో హంగ్ వస్తే వైసీపీ పార్టీ మద్దతు ఇండియా కూటమికి కీలకమవుతుందని అంచనా వేసుకుంది కాంగ్రెస్. కానీ జగన్ మాత్రం కేంద్రంలో తాము ఎటువైపు అనే అంశంపై క్లారిటీ ఇవ్వటం లేదు. అయితే వైసీపీ వర్గాలు మాత్రం కేంద్రంలో తమ పార్టీ ఎవరికి మద్దతు ఇవ్వాలనే అంశంపై వైఎస్ జగన్మోహన్రెడ్డి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెబుతున్నాయి. ఈసారి వైసీపీ గెలిచి ఎంపీ స్థానాలు ఎక్కువగా గెలుచుకుంటే ఖచ్చితంగా కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా జగన్ కీలకం అవుతారు. అందుకే కాంగ్రెస్ పార్టీ వైసీపీతో రాయబారాలు చేస్తుందని తెలుస్తోంది. వైసీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చినా ఎన్డీయే కూటమిలో టీడీపీ ఉండటంతో బీజేపీకి జగన్ మద్దతు ఇచ్చే ఛాన్స్ ఉండదని కాంగ్రెస్ ఆలోచన. అయితే కేంద్రంలో ఎవరికి మద్దతు ఇవ్వాలనే అంశంపై ఎన్నికల ఫలితాలు రావటానికి ముందే నిర్ణయం తీసుకోవడం సరికాదని వైఎస్ జగన్ యోచిస్తున్నట్టు సమాచారం. భవిష్యత్తులో ఏపీ ప్రభుత్వానికి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సాయం అందాల్సి ఉందనే భావనలో ఉన్న జగన్, కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వారితోనే కలిసి చేయాలని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. అందుకే కాంగ్రెస్, బీజేపీల్లో ముందుగానే ఒకరికి మద్దతు ఇవ్వటం కరెక్టు కాదని జగన్ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. 400 సీట్ల గెలుపు లక్ష్యంతో బరిలోకి దిగుతున్న బీజేపీకి దక్షిణాదిలో ఎంపీ సీట్లు కీలకం కాబోతున్నాయి. అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న యూపీతో పాటు బీహార్లో ఈసారి బీజేపీకి సీట్లు తగ్గితే ఏంటి పరిస్థితి అన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. ఉత్తర, పశ్చిమ, తూర్పు ప్రాంతాల్లో గత ఎన్నికల్లో బీజేపీకి అత్యధిక స్థానాలు దక్కాయి. కానీ ఈసారి అక్కడ సీట్లు తగ్గే అవకాశం లేకపోలేదన్న వాదనలు ఉన్నాయి. అలాంటి తరుణంలో బీజేపీకి దక్షిణాది రాష్ట్రాల్లో ఎంపీ స్థానాలు కీలకమవుతాయి. కూటమిగా ఏపీలో బరిలో దిగటంతో బీజేపీకి కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అందుకే ఏపీపై ఇండియా కూటమి ఫోకస్ పెట్టినట్టు చెబుతున్నారు. ఇందులో భాగంగా కాంగ్రెస్కు చెందిన కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఈసారి గెలవబోయే ఎంపీలకు కీలక ఆఫరిచ్చారు. వీరంతా ఇండియా కూటమిలో చేరితే రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు అన్ని ప్రయోజనాలు సాధించుకోవచ్చని ఆఫర్ చేశారు. అయితే జూన్ 4 తర్వాత అధికారం ఎవరిదో తేలిన తర్వాతే జగన్ ఈ విషయంపై స్పందించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.